హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాయలసీమ స్పెషల్ గుడ్డు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టేసి అందులో టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కారము, ధనియాల పొడి వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు. దాని తర్వాత ఇందులో చింతపండు పులుసు కొద్దిగా వేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ టమోటాలు వేసాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి చింతపండు పులుసు. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఉడికించిన కోడిగుడ్లు ఘాట్లు పెట్టి ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. కొంచెం వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చివరగా ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉండే గుడ్డు పులుసు రెడీ.